ఇటీవల తెలంగాణ ఛత్తీస్గఢ్ బోర్డర్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వారిలో వజ్రపు కొత్తూరు మండలం బాతుపురం గ్రామానికి చెందినటువంటి మెట్టూరు జోగారావు ఎన్కౌంటర్లో మరణించారు. ఈ నేపథ్యంలో జోగారావు మృతదేహాన్ని రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసి ఈ రోజు అతని స్వగృహానికి తీసుకురావడం జరిగింది. అయితే జోగారావును చూసి గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, అభిమానులు అమర్ రహే జోగారావు, అమర్ రహే అని గట్టిగా నినాదాలు చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు.
వర్ధిల్లాలి భారత విప్లవోద్యమం! వర్ధిల్లాలి భారత విప్లవోద్యమం!